తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో American Laser Eye Hospital నూతన బ్రాంచ్ను ఈ నెల 18న ప్రారంభించనున్నట్లు హాస్పిటల్ డైరెక్టర్ మోదుగుల పార్థసారథి తెలిపారు. బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయనతో పాటు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, హాస్పిటల్ డైరెక్టర్లు అరుణ, విజయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో 23 బ్రాంచులతో ప్రజల విశ్వాసాన్ని పొందిన తమ సంస్థ కంటి చికిత్సలో విశిష్ట సేవలు అందిస్తోందని తెలిపారు. ప్రారంభోత్సవం అనంతరం తొలి 2 నెలల పాటు ఉచిత ఓపీ సేవలు అందిస్తామని పేర్కొన్నారు. అలాగే ఆరోగ్యశ్రీ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఉచిత వైద్య సేవలు కల్పించనున్నట్టు వెల్లడించారు. అత్యాధునిక అమెరికన్ టెక్నాలజీ, అనుభవజ్ఞులైన వైద్యుల సహకారంతో నడిచే ఈ హాస్పిటల్లో కార్పొరేట్ స్థాయి కంటి చికిత్సలు ఇప్పుడు సాధారణ ప్రజానికానికి అందుబాటులోకి రానున్నాయని తెలిపారు. సూళ్లూరుపేటలో ఈ స్థాయి ఆసుపత్రి ప్రారంభం కావడం స్థానిక ప్రజలకు లాభదాయకమవుతుందని, ఇది ఆరోగ్య రంగంలో ఒక మైలురాయిగా నిలుస్తుందని వారు పేర్కొన్నారు.
కార్పొరేటు వైద్యాన్ని అతి సామాన్యులకి అందుబాటులోకి తీసుకురావాలన్నదే ప్రధాన లక్ష్యంగా ప్రారంభం చేశాం. ఇప్పటికీ 20 సెంటర్స్ దాటిందంటే నిజంగా మీలాంటి వాళ్ళందరూ కూడా సహకరించిన దాని వల్లనే దాటింది. ఒక్క హైదరాబాద్లోనే 9 సెంటర్స్ని నడుపుతూ ఉన్నాం. అదే కాకుండా కళ్ళద్దాలుకి ప్రత్యేకించి ఒక సంస్థని ఏర్పాటు చేసుకొని కళ్ళద్దాల షోరూమ్లు కూడా పెట్టడం జరిగింది హైదరాబాద్లో.
పేషెంట్కి అర్థమయ్యేటట్టు వాళ్ళ యొక్క సమస్యని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడం మెయిన్ అజెండా. సో ఈ కార్పొరేట్ సేవ వాళ్ళకి అందుబాటులో తీసుకురావడానికి మా చైర్మన్ గారి యొక్క చొరవ.
22 బ్రాంచెస్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. ఈ 23 బ్రాంచ్కి ఒక స్పెషాలిటీ ఉంది. 22 బ్రాంచెస్ వేరే వేరే ప్లేస్లు, అంటే హైదరాబాద్, తిరుపతి, రాజంపేట, కర్నూలు, నంద్యాల, లైక్ అంటే మేము పుట్టి పెరిగిన ప్లేసులు కాదు అవి. సో అలాంటి చోట్ల స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యాము. మేము పుట్టి పెరిగిన ఈ ఊర్లో కూడా స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వాలనేది మా ఇంటెన్షన్. సో ఆ మోటివేషన్తోనే ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు. సో పేషెంట్ వచ్చిన తర్వాత ప్రాబ్లం క్లియర్ చేయకుండా పేషెంట్ని వెనక్కి పంపించడం ఉండదు. మా వల్ల అవ్వదు, మేము వేరే బ్రాంచ్, వేరే హాస్పిటల్కి రెఫర్ చేస్తాము, అలాంటివి ఏమి అమెరికన్ లేజర్లో ఉండవు. సో ప్రతి ఒక్కళ్ళు కార్పొరేట్ వైద్యం ఆశించి ఇక్కడికి వచ్చినప్పుడు కార్పొరేట్ వైద్యం కదా అలా ప్రైజెస్ ఉంటాయని భయపడాల్సిన అవసరం లేదు. అది మీరు ఖచ్చితంగా మీ మీడియా ద్వారా జనాలకి ఇవ్వచ్చు. ఎందుకంటే కార్పొరేట్ అంటున్నారు, సో కార్పొరేట్లో లాగా లక్షలు లక్షలు ఛార్జ్ చేస్తారేమో అని భయపడాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ వైద్యం కూడా అతి తక్కువ ధరలో ఇవ్వాలనేదే మా ఇంటెన్షన్ అన్నమాట. సో అలాగే ఉంటాయి ప్రైజెస్. ఈ హాస్పిటల్ 18th start అవుతుంది. 18th నుండి May 18th, June 18th వరకు ఫ్రీ ఓపీ చూస్తున్నాం. ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఫ్రీ ఓపీ చూస్తాం. మామూలుగా అయితే ఆరోగ్యశ్రీ కార్డు, ఉద్యోగశ్రీ ఉంది, ఇన్సూరెన్స్లు ఉన్నాయి, పెయిడ్ 4 టైప్స్ ఉన్నాయండి ట్రీట్మెంట్స్. కానీ ఫస్ట్ ఈ 2 మంత్స్ మాత్రము అన్ని ఫ్రీగానే చూస్తాం.
అన్ని స్కూల్స్లో యాక్చువల్గా కర్నూలు జిల్లాలో మేము ఇప్పటికీ ఆ విధంగా 1,00,000 మందికి చేసాం. అదేవిధంగా మనం మన ఊర్లో కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. దాన్ని ఏంటంటే ప్రతి స్కూల్కి వెళ్ళి అక్కడ చేసి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని మళ్ళీ అక్కడికి తీసుకొచ్చి దాన్ని రెక్టిఫికేషన్ చేసి వాళ్ళకి గ్లాస్ ఇవ్వాలంటే కూడా స్పెట్స్ కూడా ఇస్తాము. ఇది కంపల్సరీగా 1,00,000 మందికి చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ కూడా స్టార్ట్ చేస్తున్నామండి. ఒక 10 సంవత్సరాల్లో 1,00,000 మందికి చేయాలని కూడా ఒక ఉద్దేశం ఉంది. మెయిన్గా దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం ఇక్కడి నుంచి. అది.